స్నేహితులు ఉన్నారు. రాజకీయం రాజకీయమే, స్నేహం స్నేహమే. ఎవరైనా ఫంక్షన్లకు పిలిస్తే పోవడం కానీ,
కానీ అట్లా కాదు రమేష్, ఎలక్ట్రల్ బాండ్స్ కూడా నువ్వు కాంగ్రెస్ పార్టీకి ఇచ్చావంటే వాళ్ళు కోపం రావాలి కదా, మరి రాలేదా అంటున్నా.
అది ఎలక్ట్రల్ బాండ్స్ నేను ఇవ్వలేదు, అది మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు. ఎలక్ట్రల్ బాండ్స్ నాకు సంబంధం లేదు.
అంటే మీడియాలో వచ్చింది కదా.
లేదు, పేరు సాక్షివాడు చెప్పారు, కొన్ని మీడియాలు చెప్పారు, కానీ నేను ఎలక్ట్రల్ బాండ్స్ నాకు ఎక్కడి నుంచి వస్తాయి? నా పేరుతో ఏం లేదు ఎలక్ట్రల్ బాండ్స్.
అంటే మీ కంపెనీ కంపెనీ కంపెనీ
కంపెనీలో నాకు సంబంధం లేదు. నేను 15 సంవత్సరాల కిందట కంపెనీ వదిలేసా. కంపెనీ నేను ఎప్పుడైతే రాజకీయాల్లో ఎంటర్ అయ్యి,
అంటే కాదు, మీరు అందరూ చెప్పేది ఎట్లా ఉంటుంది, జగన్ కనుక నాకు మీడియా లేదన్నట్టు ఉంటుంది.
నేను నిజంగా కూడా ఇప్పుడు మా బ్రదర్ చూస్తున్నాడు కానీ
ఇప్పుడు జగన్కి షేర్లు ఉన్నాయా లేదా? జగన్కి మీడియా, అతను రోత మీడియాలో షేర్లు ఉన్నాయా లేదా? ఉంది కదా.
ఉంది అంటే మీడియా ఉంది, భారతీనే డైరెక్టరు, భారతీ డైరెక్టరు.
అట్లాగే సో
ఇక్కడ నేను కానీ నా మిసెస్ కానీ డైరెక్టర్ కాదు.
చైర్పర్సన్ ఆవిడ ఇప్పుడు డైరెక్టర్ కాకపోతే షేర్లు ఉన్నాయిగా,
కంపెనీ అంటే అది ఎప్పుడో పెట్టిన షేర్లకు, అది లిస్టెడ్ కంపెనీ కూడా కాదు.
మరి అంతే ఉంటుంది.
కాబట్టి కంపెనీ చేసిన దానికి నాకు డే టు డే నాకేమి వాళ్ళు చెప్పేది లేదు, చేసేది లేదు. నేను ఎక్కడ వ్యాపారంలో దాంట్లో దీంట్లో లావాదేవీల్లో కానీ నేను చూసుకునేది ఏం లేదు. నాకు వాళ్ళకి సంబంధంగా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ అనేది జీరో.
మరి నీ ఖర్చులు కట్టా వాడు మీ అబ్బాయి ఇస్తున్నాడా వాడు?
కాదు కాదు కాదు, నా ఖర్చులకు నాకు కొన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి, దానికి రెంటల్ ఇన్కమ్ వస్తుంది. నా ఇన్కమ్ ట్యాక్స్ అసిస్ట్లో కూడా అదే.
ఓకే.
నాకు కొన్ని ఏదైతే ఇప్పుడు ఇక్కడే ఫిలిం నగర్లో ఉంది, ఫిలిం నగర్ నెలకు నాకు 6-7 లక్షలు రెంట్ వస్తుంది. అట్లా కొన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి, ఆ రెంటల్ ఇన్కమే నాకు వచ్చేది.
సో ఆఖరికి రెంటల్ ఇన్కమ్తో బతుకుతున్నాడు అనమాట రమేష్.
నాకు మా మిసెస్కి ఇద్దరికి కూడా నెలకు ఒక 25-30 లక్షలు రెంటల్ ఇన్కమ్ వస్తుంది. ఆ ఇన్కమ్ నాకు అంతకన్నా ఏం కావాలి చెప్పు?
అది చాలే ఇంకా అంతకంటే
శాలరీ పార్లమెంట్ మెంబర్గా ఉన్నాను, శాలరీ వస్తుంది.
అయ్యే మొలకలే కానీ మీకు.
అంటే నాకు అంతకన్నా ఖర్చులు కూడా ఎక్కువ లేదు కదా. నేనేం వేరే రాజకీయంలో తప్పితే, ఎందుకంటే రాజ్యసభలో ఉన్నాను, ఎప్పుడే ఫస్ట్ టైం ఇప్పుడు వచ్చి ఎలక్షన్లో కంటెస్ట్ చేస్తున్నా కాబట్టి నాకు వేరే
అవును అవును. మరి ఇక్కడ ఇప్పుడు వాసిపోతుందిగా ఎలక్షన్స్,
ఎలక్షన్లో ఇప్పుడు మీకు తెలియంది ఏముంటుంది?
శారీరకంగా ఆర్థికంగా.
ఏం లేదు. నాకు నిజంగా కూడా అనకాపల్లి ఎలక్షన్ బాగా ఎంజాయ్ చేస్తున్నా.
ఎట్లా
అంటే ప్రజల్లో ఉండే స్పందన, అదే ప్రజల్లో స్పందన లేదనుకో.
ఇప్పుడు లోకల్ నాన్ లోకల్ అనేది వాళ్ళు బాగా పట్టుకొచ్చారు అవతల వాళ్ళు.
ఓకే ఓకే
సరే, ఏ పార్టీ అయినా కూడా ఏంటంటే అవతల వాళ్ళ మీద వాళ్ళ బలహీనత వాళ్ళు లేదా మైనస్ పాయింట్ ఏముందో చూసుకుని దాని మీదకి వెళ్తారు. ఇప్పుడు మీరైతే జగన్ విషయంలో ఎట్లయితే వెళ్తున్నారో, వైసీపీ వాళ్ళు కూడా ఏంటంటే రమేష్ నాన్ లోకలు
ఓకే
అనేది వాళ్ళు టేకప్ చేశారు.
ఓకే.
దాన్ని ఎట్లా ఓవర్కమ్ అవుదాం అనుకుంటున్నాం మరి?
ఇప్పుడు శాసనసభకు స్థానికుడైతే బాగుంటుంది, పార్లమెంటుకు పరిచయాలు పలుకుబడి కావాలి.
కరెక్ట్.
ఎందుకంటే ఆ కాన్స్టిట్యున్సీ 7 అసెంబ్లీ నియోజకవర్గాలు, 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో దేశం అందరికీ తెలుసు. మరి మళ్ళీ మూడోసారి ముచ్చటగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది. ప్రధానిగా నరేంద్ర మోదీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అవుతారని.
ఉమ్,
ఆ అనకాపల్లిలో యువత చాలా ఎక్కువ ఉంది.
ఉమ్, ఉమ్,
దేశంలో అంతా కూడా 2% యువత 18 to 23 age వాళ్ళు నమోదైతే ఒక అనకాపల్లిలో 10% అయింది ఎంటైర్ పార్లమెంట్లో.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
దాదాపు 1,50,000 1,60,000 ఓటర్స్ కొత్త వాళ్ళు అయ్యారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళందరికీ ఉద్యోగాలు లేవు. ఈ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి ఒక ఉద్యోగం ఇవ్వాల.
ఉమ్,
వాళ్ళందరికీ కూడా cm ramesh అయితే ఈ ప్రాంతంలో మంచి పరిశ్రమలు వస్తాయి, ఆయనకు బాగా అందరూ పరిచయాలు ఉన్నాయి.
ఉమ్,
ఇటు ఇండస్ట్రీలో పరిచయాలు ఉన్నాయి, రాజకీయంగా పరిచయాలు ఉన్నాయి, గవర్నమెంట్లో పరిచయాలు ఉన్నాయి.
ఉమ్,
ఏ ముఖ్యమంత్రి నాకు ఇప్పుడు భారతదేశంలో ఒక జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తప్పితే you name it, any ముఖ్యమంత్రి నేను డైరెక్ట్గా ఫోన్ చేసి మాట్లాడగలను.
ఉమ్, ఉమ్, um, ఉమ్.
ఆ పనులు అయితే ఎనీ నాకు పరిచయాల వల్ల, నాకు
ఏ పార్టీ ముఖ్యమంత్రి అయినా. ఓకే. ఓకే. నేను వేరే ఉద్దేశం అంటలా, పరిచయాలే ఇవన్నీ.
పరిచయాల వల్ల.
ఇప్పుడు దానికి ఏముంది, ఇప్పుడంటే ఈ వైరాలు వైషమ్యాలు చచ్చినాయి, కానీ ఇంతకుముందు అందరూ కలిసిమెలిసి ఉండేవాళ్ళు కదా.
అవును అవును, ఎవరితోనైనా మాట్లాడి సాధించగలుగుతాడని గట్టి నమ్మకం ఉంది.
ఉమ్.
ఎందుకంటే ఇదంతా మీడియాలో చూస్తున్నారు.